ఒక రోడ్డు వేసిన పాపాన్ని పోలేదు. ఎక్కడన్నా వేసినా వాళ్ళ అవసరాల నిమిత్తం వేసుకున్నారు తప్ప వాళ్ళకి పనికొచ్చేటట్టు ప్రజలకు అవసరాల నిమిత్తం ప్రజలు చెప్పిన రోడ్లు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి వస్తుంది. ఈ రోడ్లు 4,500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసే ముందు రాష్ట్రంలో ఎవరూ జరపని విధంగా ప్రతి చోట కూడా గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామ సభలోని ప్రజలు ఏం కోరారో కనుక్కుని ప్రజల కోరిక మేరకు ప్రజలు సూచించిన రోడ్లు జనరల్గా నాయకులు సూచిస్తూ ఉంటారు, ఈ రోడ్డు పెట్టండి, ఆ రోడ్డు పెట్టండి, మావాడు ఉన్నాడు అక్కడ, మావాడు వీళ్ళు ఉన్నాడు, వాళ్ళు ఉన్నారని చెప్పి నాయకులు సూచించి పెడతా ఉంటారు రోడ్లు అయ్యింది. కానీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పంచాయతీరాజ్ శాఖలో ఇవాళ జరిగింది ఏంటంటే ప్రజలు సూచించినటువంటి చోట రోడ్లు పెట్టడం జరిగింది. అలాగే కాకినాడ రూరల్ మండలానికి 12,63,00,000 రూపాయలు రోడ్లు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.